Sai Swamy happy birthday. Miss you.
ఇప్పుడే గుడికి వచ్చిన గాయస్, ఇక ఆ స్వామి కోసం గుడికి పోయి వచ్చిన.
Yes.
జై శ్రీరామ్, హ్యాపీ బర్త్డే స్వామి అంటున్నా.
జై శ్రీరామ్.
అయ్యా జరగరా, అడ్డం వస్తున్నావు స్వామి. జై శ్రీరామ్.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
ఈయనకేం పాట వేస్తామంట?
ఏంట్రా ఏం మాటలు
ఆయన హ్యాపీ మూమెంట్
పెట్టుకోదా నోట్లో.
మొత్తం చాలా పెద్ద చేయాల్సిన విషయం, కానీ స్వామి మాలలో ఉన్నారు కాబట్టి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి చాలా చిన్నగా చేస్తూ ఇలా ఎండ్ చేస్తున్నాం.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
నార్మల్గా అందరూ సాయి స్వామికి, నేను మాత్రం మా ఇంటి తరం చేద్దాం అనుకుంటున్నాను.
సాయి స్వామి.
సో గాయస్, మేమైతే సాయి దగ్గరికి బయలుదేరుతున్నాం గాయస్. ఒక పర్సన్ అయితే వస్తలేదు, ఎవరో చూద్దాం. వస్తున్నా అసలు?
అసలే
ఎందుకు ఎందుకు
రావట్లేదు, రావాలని లేదు.
నిజం చెప్పే బాబు, మళ్ళీ వేసుకుంటారు.
ఏ పర్సనల్ ప్రాబ్లం ఉందని చెప్పి వస్తలే.
గిఫ్ట్ ఏది? గిఫ్ట్ పంపిస్తాను.
చెప్పినా చైన్ తీసుకో మధ్యలో ఏదైనా ఆపి అని చెప్పి ఇచ్చిన.
క్యాష్ అది, క్యాష్ చూపెట్టాలి పబ్లిక్కి.
సోనన్నకి ఇచ్చిన 170K ఇచ్చిన మొత్తం. నీవి 70,000 ఉన్నాయి, నా లక్ష ఉన్నాయి అందులో. పో ఎవరే నువ్వు బ్యాస్లెట్ ఇప్పి ఒక చైన్ ఇప్పింది చెప్పి ఇక సన్ ఇప్పించింది పిల్ల అని చెప్పి.
మళ్ళీ నువ్వు ఒక్కదాన్ని ఏం కదా, నో ప్రాబ్లం, it's okay.
తప్పది ఇంకా భరించాలి అంతే.
ఏమైనా చెప్పాలా సాయి స్వామికి?
Sai Swamy happy birthday, miss you.
ఇప్పుడే గుడికి వచ్చిన గాయస్, ఇక ఆ స్వామి కోసం గుడికి పోయి వచ్చిన.
Yes, miss you. రాలేకపోతున్నా కానీ నెక్స్ట్ ఇయర్ బర్త్డే ఇంకా మంచిగా జరుపుదాం. నెక్స్ట్ ఇయర్ అనే కాదు, నువ్వు వచ్చిన తర్వాత ఇంకా మంచిగా జరుపుదాం. అంతే. ఇంకా నన్ను ఎమోషనల్ చేయాలని ఫిక్స్ అయ్యారు, మనం ఏం చేయలేము.
ప్రతి బర్త్డే కంటే ముందుండి కేక్ చేసా, ఈ బర్త్డేకి లేవు కదా అని చెప్పేసి పోయిన కలిసి స్వామి రియాక్షన్ ఏందో చూస్తా, చేస్తా పక్కా.
వీడియో కాల్ చేయిపోగానే.
బట్ మేమందరం వెళ్తున్నాం, ఇది ఒక్కటి రావట్లేదు గాయస్.
నాకు నిన్న నైట్ నుంచి చాలా దుఃఖం అవుతుంది తెలుసు, వీళ్ళందరూ పోతురు, నేనే పోతున్నా, నేనే చూస్తలే నేనే చూస్తలే అని ఒక టెన్షన్ అయిపోయింది. బట్ ఇంకా ఏం చేయలేం, దేవుడు రాసి పెట్టిండు.
దేవుడా నెక్స్ట్ వెంటనే వస్తాడు కాబట్టి అవేం దేవుడు అవేం వద్దు మనకి. ఇప్పుడు మనం
ఎస్ పోతా ఒక 3 days నేను కూడా వెళ్ళేసి మా స్వామితో మాట్లాడేసి వస్తాను బరాబర్.
సో ఫైనల్లీ
నేను ఏమంటుండు, నేను రాను స్వామి అంటే నువ్వు కావాలని వస్తలేవు, నాకు తెలుసులే నీ గురించి, అవసరం లేదు రాకు, 23కి కూడా నువ్వు రావద్దు, ఇట్లా అయితే అసలు రావద్దు, నేను హైదరాబాదే రానంటుండు.
కనులెదుటే నిలిచెనుగా మనసెతికే.
రాకపోతే అక్కడే నువ్వు కూడా బట్టలు సర్దుకొని విలేజ్ లో ఉండి.
అంతే, ఊర్లో పోయి పెళ్లి చేసుకుంటాడే.
సో గాయస్ ఇప్పుడే మేము పొలంకి వచ్చాం గాయస్, ఇప్పుడే గాయస్ అని చెప్పి.
గైస్ నెక్స్ట్ ఇయర్ మా engagement.
So guys bye, మేము బయలుదేరి ఎవరెవరు గెస్ట్లు వస్తారో ఎట్లా పోతున్నాం ఏంటనేది నెక్స్ట్ చూపిస్తాం.
స్పెషల్ గెస్ట్లు అందరూ వస్తున్నారు గైస్, SR team అంతా వస్తుంది.
ఒక సన తప్ప, స్పెషల్ గెస్ట్లో సన తప్ప.
Bye guys, miss you Mounika అక్క, బాయ్.
కూర్చొని ఏడు మంచిగా. నాకు తెలుసు నువ్వు పోయినాక మేము ఏడినాక ఏడుస్తావని మాకు తెలుసు, నాకు తెలుసు ఏడుస్తాడే.
అలా ప్లీజ్ చచ్చిపోతా నేను.
కాలాలు కళ్ళార చూసేనులే వసంతాలు.
ఏం
గాయస్
గాయస్ టైం వచ్చింది, బాయ్ చెప్పాల్సిన టైమ్స్.
యాక్చువల్లీ మా సాయన్న బర్త్డేనే కాదు, మా కేటీఎం గారిది కూడా బర్త్డే అనమాట.
అవు మా కేటీఎం గారిది కూడా బర్త్డే.
మేము యాక్చువల్లీ కేక్ కట్ చేస్తాం, మర్చిపోయాం సారీ.
1 ఇయర్ అయిపోయింది మనం కేటీఎం కొని.
కరెక్ట్ బర్త్డే రోజే వచ్చింది. అవును. So guys
last year KTM gift ఇచ్చినాం, ఈ ఇయర్ ఓపెన్ గా చెప్పేస్తున్నాం. నేను గోల్డ్ చైన్ ఇస్తున్నా, మౌనిక అక్క బ్రాస్లెట్ ఇస్తుంది.
లే
యాక్చువల్లీ మేము పెద్దది అనుకున్నాం, కానీ అది మాకు అంత అర్థం కాలేదు కాబట్టి సిచ్యువేషన్స్ ఇక చిన్నది కొన్నాం అని చెప్పి ఇవే కొన్నాం అంతే.
అంటే సిచ్యువేషన్స్ అర్థం కాలే.
కానీ నేనైతే పోతలేను గాయస్, ఇక నాకు ఏడుపు వస్తుంది వీళ్ళు వీడియో కాల్ చేసినప్పుడు. ఇక నేను ఖచ్చితంగా ఏడుస్తాయి వీడియోలో.
పోయి స్వామిని ఎమోషనల్ చేయడానికి ట్రై చేస్తా గాయస్, పక్క స్వామిని అయితే ఎమోషనల్ చేస్తా అనుకుంటున్నా. నర్రా రే మన కిందకి వెళ్ళాలి urgent.
లే
Bye Sana, bye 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 Sana.
పోతుర్రా వెళ్ళిపోతుర్రా?
మరి వెళ్ళిపోకపోతే నీతో ఉండి ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి? పోవద్దా మేము? నర్రా రాఖీ బెస్టీస్కి మారు పేరైనా రాఖీ.
లోపల పో. పోమా
పోమా పో.
నేను వస్తాను.
పోమా తల్లి పో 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 పో.
రమ్మన్నా నిన్ను రెడీ కాలేము, మేము ఏం చేయలేము. కానీ మళ్ళీ వద్దు అని మళ్ళీ మేమే డిసైడ్ అయినాం. ఇక మేము పోయేటప్పుడు అట్లా వేయడం కరెక్ట్ కాదు సన్న, మళ్ళీ మమ్మల్ని ఆపడం.
సరే పోండి.
బాయ్ సాయి స్వామి, జై శ్రీరామ్.
Happy birthday Swamy, bye. Tata see you. మీరు పోగానే నేను కూడా మెల్ల ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చేస్తా ల్యాండ్ అయినా.
మా ఇంటికి ఫ్లైట్ లేదు, ఆ విషయం మర్చిపోకు, కరీంనగర్కి ఫ్లైట్ లేదు.
ఏ మనకున్నాయి ఎస్ఆర్ ఫ్లైట్స్.
కార్లు ఇద్దాం.
సో గైస్ సనన్ ఎంత చూపించినా మళ్ళీ అది ఏదో ఒకటి కొంచెం అయితే ఎడుతుంది, ఎట్లాగో ఎడుతుంది వీడియో కాల్లో ఫిక్స్ అయిపోండి. పోగానే వీడియో కాల్ చేస్తా సాయి స్వామి గారు.
కనీసం బ్రష్ కూడా చేయలే ఇంకా.
ఏందే మొత్తం పడదలు దడదలు ఉన్నాయి.
ఓకే గైస్ బాయ్, చలో గెట్ రెడీ సాయి స్వామి, జై శ్రీరామ్. ఫైనల్ అయితే ఇంక ఇద్దరు గెస్ట్లు వచ్చేసారు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా మిగతా నలుగురు ఇంకో కార్లో షిఫ్ట్ లో వస్తున్నారు అనమాట.
చిన్న చెప్పి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, హ్యాపీ బర్త్డే స్వామి అంటున్నా. అయ్యా జరగరా, అడ్డం వస్తున్నావు స్వామి. జై శ్రీరామ్.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
ఆడే మెంటల్ పోకూడదు.
సో గైస్ ఫైనలీ సాయి స్వామి మమ్మల్ని పిక్ చేసుకోవడానికి ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చిన అనమాట. ఎట్లా అయిపోయింది స్వామిని చూసా, కర్రగా కలర్ కత్త డ్యామేజ్. సో వాళ్ళు వెళ్తున్నారు, మమ్మల్ని తీసుకుని వెళ్తున్నారు. అక్కడ మేము వెళ్ళేసరికి మా వాళ్ళు అక్కడ పోయి ఉన్నారంట గైస్, అదే హైలైట్ ఇక్కడ. Hi guys, జై శ్రీరామ్. ఏదో వచ్చి ఏం చేసిరు అంత?
వచ్చినాం, కేక్ కట్ చేసినాం, కూర్చున్నాం, తిన్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎంతమంది సాములు ఉన్నారు మొత్తం? ఉన్నా స్వామి? నమస్తే అమ్మా. ఓ జై శ్రీరామ్. అంత మంచిదేనా?
మంచిదేరా.
ఇక ఫైనలీ తమ్ముడు ఇక్కడ వస్తున్నా, వీడున్నాడు. అరే ఎట్లుందిరా, మంచిగా ఉందా? ఇప్పుడు తగ్గిందా? లైట్ వేయచ్చు కదా గాయస్, మీరు లైట్ ఎందుకు వేయలేదు? లైట్ వేయండి.
చూడు సగ్గి చూడు ఎంత లావైందో.
అవును, ఈ మధ్య కరుస్తలే అంట. ఇప్పుడు మనల్ని కరుస్తుంది, వింత జంతువులు చూస్తే కరుస్తుంది.
ఇట్లాంటి దొడ్డు చూస్తే పిసికేయాలనిపిస్తుంది.
మరి నిన్ను చూస్తే ఎంతమంది కనిపిస్తుందో. జోక్ పనిచేసా. సో గైస్ మొత్తం ఇల్లు మొత్తం నిండిపోయింది మనుషులతో. సేమ్ ఉంది ఆ ఇల్లు ఈ ఇల్లు. కాదు స్వామి, నువ్వు ఎందుకు ఇట్లా కలర్ చేంజ్ అయినావు స్వామి? మొత్తం తెల్లగున్నాడు, ఒకప్పుడు పొగరుండే కదా స్వామి. చేసినాం
ఇప్పుడు కూడా ఉంటుంది, ఎందుకంటే తెల్లగానే ఉంటా. ఇప్పుడు సబ్బు పెట్టా
కనిపిస్తలే లేవు స్వామి అసలు, నువ్వు కెమెరాలో కనిపిస్తలేవు.
చూడు చూడు, షర్టు నాదని ప్రమోట్ చేసుకుంటున్నాడు చూడు. ఏమన్నా మనిషి మనిషి.
స్వామి మిస్ అవుతుంది సనా స్వామి.
కాదు, ఏమైంది తెచ్చిరా? గిఫ్ట్ కలెక్షన్ చేసుకో స్వామి. మళ్ళీ
కోసినాం, తిన్నాం కూడా మళ్ళా.
కోయలేమంటుంది.
ఆ స్వామి మీకు ఎప్పుడు
ఫస్ట్ అన్నం పెట్టమని.
కాదు స్వామి,
పెట్టు, నాకు ఫస్ట్ ఇక్కడ తీసుకురా, తింటా.
ఫోన్ చేసా. ఇంటికి వచ్చిన వాళ్ళకు అన్నం పెట్టడం సాంప్రదాయం దా.
దో స్వామి.
భువనేశ్వర చాలా వచ్చింది, అందరికి కంగ్రాచులేషన్స్.
భువనేశ్వరన్న మళ్ళా వేరే అమ్మాయి కడుపు కూడా వచ్చింది.
మళ్ళా ప్రియతో భువనేశ్వర అన్న.
ప్రియ ఎందుకు వస్తుంది?
ఓన్లీ భువనేశ్వర అన్న మాతోని.
వేరే అమ్మాయి కడుపు కూడా వచ్చింది. అచ్చిచ్చి.
వస్తది.
కళ్ళ కూడా వచ్చిండు.
దా, దా, దా. ఫస్ట్ నేను ఏం కాదు.
తిను, దాంట్లో వస్తుంది.
స్నానం చేయాలి.
పోయినా ఒక 10
బర్త్డే దావత్.
నేను మర్చిపోయినా, కట్ చేసి ఇచ్చేస్తా స్వామి.
బ్రో, నాకు ఫుల్ ఆకలి అవుతుంది, కడుపు నొప్పి వస్తుంది, జల్దీ పెట్టు.
మీరు మొదలు తినలే.
తినలే, అసలు ఏం తినలే.
నాకు ఆకలేస్తుంది అసలు ఏం తినలే.
జరగదు.
వస్తున్నా.
అది కడుపు అయింది కదా నాన్న.
రా ఇక కేక్ కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనం తెద్దాం.
నేను ఇయ్య కదా ఆయన. చెప్పిన అప్పుడే అయ్యాను.
ఈ ఇల్లే వచ్చి ఈ ఇల్లే సామితో పని చేపించుకుంటారు.
ఇస్తానులే.
ఛానల్ వచ్చింది.
జై శ్రీరామ్.
అసలు కట్ చేయాలి.
స్వామి కట్ ఓన్లీ కట్ చేస్తే తినొద్దు, టచ్ చేయొద్దు అంట.
తినేదానికి చూడు ఎన్ని కళ్ళు వెయిట్ చేస్తారు. అది చూడు, అది చూడు, అది చూడు.
స్వీట్ తినను నేను.
వాడు అబ్బా
వీడియో ఆఫ్ చేసి తినేస్తాడు.
మొత్తం తినేస్తాడు.
అన్ని తినేస్తాడు. యారు దొరికినా దొరకకపోయినా అన్ని.
ఏ నా మీద పౌడర్ చెప్పు నీకు ఒకటేసారి ఇన్స్టాగ్రామ్ లో తీసుకో.
ఉంది ఉంది అదే.
డౌట్ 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 50-50 ఉందన్నమాట.
అమ్మ ఆల్రెడీ ఫేమస్. అమ్మ కూడా తినొద్దా?
తినొద్దా?
సైడ్ అన్న.
ఇప్పుడు వేసుకోండి. Brother from another
person.
Brother from another person అని పెట్టింది.
సఖీ సఖీ సఖీకి తిప్పే.
ఒకటి చూపిస్తా.
అనుకుంటుండు కొంచెం పెట్టుదాము బాగుందంట.
సాములకి ఇలాంటివి తీసుకొస్తారా అసలు మీరు?
సరిపోద్దా అనేది? అందరు కనబడ్డారు అట్లా.
అదదు.
ఏ సఖీ
మళ్ళీ గొడవ వేసుకుంటే కేక్ పెట్టలే నాకు.
అన్న అన్న.
కాదు, సఖీ ఊ అంటే బయటకు వస్తుండే, మనగాడు ఒకటి కొట్టగానే సీదా సైలెంట్ గా లోపలికి వెళ్ళిపోయింది.
తిను, ఏం కాదు.
అరుస్తుంది.
ఏ, తిను తిను, ఏం కాదు, తిను.
ఎందుకు సిగ్గుపడుతున్నారు?
కేకే కాదు, నీకేమైనా ఆశ రాసిస్తున్నా, కేకే కాదు, తిను.
అడినాక బేకరీ ఒక అమ్మాయి
పెట్టు, లోపల పెట్టు.
అయ్యా జున్ను.
అయ్యో జున్ను వచ్చేది దాన్ని కూడా.
అవునా?
రాగానే సామి తీసుకొని పోయిండులే సాయి స్వామి.
నేను తప్పులు చేస్తున్నా నిజంగా.
నువ్వు చేయవురా.
నిజంగా చెప్తున్నా, తిరుపతిలో ఏ తప్పు చేయలే. ఏంట్రా ఏం మాటలు?
ఇక ఆయన హ్యాపీ.
వద్దులేరా నువ్వు తిను.
నాకు ఈ నమ్మకం లేదురా.
ఇంత నమ్మకం సరే వీడియో కాల్.
సమాజ్ వెళ్ళి ఇదో నాకు చేస్తుంది, నాకు చేస్తుంది.
On speaker please.
చెప్తానా?
హలో, లిఫ్ట్ చేసిన చెప్పు.
నువ్వేమో చెప్తావు అనుకుంటావు, నేను కేక్ కట్ చేస్తున్నాను రా.
వైఎస్ జగన్ ఆర్డర్ పెడుతుంది.
సరే కట్ చేయి, నీకు అసలు.
రిషన్, నువ్వు ఎందుకు ఇట్లా సైలెంట్ ఉన్నావు అటు?
ఇట్లా
నువ్వు స్వామి.
అగో అగో, ఇగో కేక్ తింటున్నాడు.
దొంగ దొరికిండు. ఎట్లా ప్రియ మిస్ అవుతుంది, ప్రియ చేస్తుంది.
ఇది బాధేంద్ర, వాడికన్నా ఎక్కువ నువ్వు మిస్ అవుతున్నట్టు.
ఏమన్నా అట్లా అనేసిండు ఒకటోసారి.
ప్రియా మా టీమేట్.
మన టీమ్మేట్ ఆయన.
అన్న అన్న వదిన.
అన్నా వదిన.
అన్న జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇప్పుడు పోయి పోయి సామాన్యుడు సాయి సామాన్.
తిరుపతిలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మనకి? ఆ?
స్వామికి తిరుపతిలో మన అందరూ తెలుసు.
పైన గిఫ్ట్లు ఇవ్వండి రా, ఎవరెవరు ఏం గిఫ్ట్ ఇచ్చిరా? డబ్బులు ఇవ్వు.
డబ్బులు ఏమద్దు కానీ.
ఏ ఎక్కుతున్నావు?
తెచ్చినా కానీ.
ఇగో నేను ఒకటి ఇస్తాం వస్తాను.
మంచిగా తులం బంగారం పెట్టరు కదా.
కాదు,
సేమ్ నా బడి గుర్తొస్తుంది.
నేను ఒకటి ఇద్దాం అనుకున్నా సాయి గారికి. అంటే నార్మల్ సాయి స్వామికి నేను మాత్రం మా ఇంటి తల నుంచి ఇద్దాం అనుకుంటున్నాను.
సాయి స్వామి.
యాక్చువల్లీ ఈ బర్త్డే ఇంకా అనుకుంటే, యాక్చువల్లీ ఇది మొత్తం చాలా పెద్ద చేయాల్సిన విషయం, కానీ స్వామి మాలలో ఉన్నారు కాబట్టి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి చాలా చిన్నగా చేస్తూ ఇలా ఎండ్ చేస్తున్నాం.
పెద్దగా చేద్దాం
మళ్ళా ఒక రోజు మనం ఫామ్ హౌస్ అంతా బుక్ చేసుకొని మళ్ళీ
As usual గా భువనేశ్వర్ అన్న భువనేశ్వర్ అన్న హౌస్ లో కూర్చుంటాడు.
అంటేనే అవా జై శ్రీరామ్.
భువనేశ్వర్ హౌస్.
అన్న ఓన్లీ లైట్ల కిందనే కూర్చుంటాడు.
So anyway
red wine.
Beed లేక బెంగటీలు పోయినందరు కదా, సాయి లేక తాగుడు లేక బెంగటీలు.
ఏ చెప్పు, అలాంటి అలవాట్లు ఎవరికి లేవమ్మా. అసలు మనం తాగం, మనం ఓన్లీ విశాఖ పార్టీ.
అయ్యా
అంటే సేమ్ అన్నట్టు ఒకటే.
నన్ను ఎందుకు ఇరికిస్తున్నావు? So anyway,
So once again happy birthday Sai తమ్ముడు.
అప్పటి నుంచి కేక్ నే చూస్తున్నాడు.
నిజంగా చెప్పాలా? ఆగు, మేము మేము ఇంత దూరం ఎందుకు వచ్చాం చెప్పాలా?
స్వామి మాలో ఉంది కాబట్టి ఏం
జస్ట్ ఒక రెండు కాటన్ బీర్ల గురించి వచ్చినాం. నిజంగా కాటన్ బీర్ల గురించి.
కాటన్? స్వామితో తెప్పించుకోదు.
స్వామి గురించి కాదని అనేది, నేను వచ్చిన నా పైసలు చేతిలో నుంచి
ఇది అబద్ధం. కార్లో రాగా కామారెడ్డిలో ఉన్నప్పుడు బ్లాక్ లేడు అమ్ముతారని ఫోన్ చేసిండు నాకు.
బంద్ చేయాలా?
జై శ్రీరామ్ నేనన్నా.
అవును, వైన్ దొరకాలి,
అన్నా, నేను మాలలో ఉన్నా, నేను చెప్పొద్దు, తాగొద్దు, అటువంటి పోవద్దు అంటే వాళ్ళని ఉండరా చెప్పి అంట.
స్వామి వైన్ తాగుతా తప్ప.
రెండు కాటన్ల వైన్ ఉండదు, స్వామి ఉంటాయి. ఎందుకు స్వామి దొరికిపోతావు? వంశీ కాదు, శేఖర్ శేఖర్.
వంశీ కాదు, శేఖర్.
నీ జాబ్ కింద తీసేసిన సార్
వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి.
లే, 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 లే.
GULLY PORIS.